Hi guys, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే రాగిపిండితో అయితే లడ్డూలు అయితే చేశానండి మా పిల్లల కోసం. ఎట్లా చేశాను ఏంటనేది ప్రాసెస్లో అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే రాగిపిండి అయితే తీసుకున్నానండి. ఇంకా దానిలో కలపడం కోసం అయితే ఎండు కొబ్బరి అట్లాగే 3 యాలకులు అయితే తీసుకొని మంచిగా అయితే మిక్సీ చేసుకున్నాను. అట్లాగే ఒక పక్క మిక్సీ చేస్తునేటప్పుడు ఇంకా స్టవ్ మీద అయితే కొద్దిగా ఒక 3 కప్పుల దాకా అయితే రాగిపిండి తీసుకొని అయితే మంచిగా అయితే నూనెలో కానీ లేదంటే డ్రైగా కానీ వేయించుకొని అయితే పక్కన పెట్టేసుకోండి. నెయ్యి అనేది వాడలేదు, నెయ్యి వాడితే మళ్ళీ స్మెల్కి తింటారో తినరో అని చెప్పేసి అయితే ఇంకా అది వేయించి పక్కన పెట్టిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఒక కప్పున్నర దాకా అయితే బెల్లం అనేది వేసుకొని కొద్దిగా వాటర్ అనేది వేసుకొని మంచిగా పాకంలా కాకుండా కొద్దిగా లిక్విడ్ లాగా ఉండాలి అని చెప్పేసి అయితే అట్లా చేసుకున్నాను. ముందుగా తరిమి పెట్టుకున్నాను కదండి కొబ్బరి తురుము అంతా అయితే అందులో వేసుకుంటున్నాను చిన్న చిన్నగా అనమాట. ఇంకా అది వేసుకున్న తర్వాత అయితే బాగా కలిపేసుకొని అయితే ఇంకా పక్కన పెట్టేసుకున్నానండి. అది చల్లారిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి, అదే వేడి చేసి పెట్టుకున్నాం కదా రాగిపిండి అనేది, ఇంకా అందులోకి అయితే వేసుకొని మంచిగా ఉండలు అయితే చుట్టుకుంటున్నాను. ఇందులో నేనైతే డ్రై ఫ్రూట్స్ ఏమి అసలు యాడ్ చేయలేదండి. బాదం కానీ పీనట్స్ కానీ ఇంక ఏం కానీ అసలు జీడిపప్పు కానీ అసలు ఏం అసలు యూజ్ చేయలేదు. ఎందుకంటే అవి యూజ్ చేసేటప్పటి నుంచి ఇంకా లడ్డు మీద అవే షైనింగ్గా కనిపిస్తాయి, ఇంకా అవి తింటారే తప్పించి అసలు ఈ రాగి పిండి కానీ I mean ఈ లడ్డు తిన్న ఫ్లేవర్ అయితే వాళ్ళకి తగలేదు కదా. ఇంకా అందులోకి వచ్చి ఇంకా నెయ్యిలో వేపామంటే ఆ స్మెల్ కూడా పెద్దగా పిల్లలు తినరు. సో అందుకని చెప్పేసి అయితే నేనైతే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అనేది ఇంకా అవాయిడ్ చేసేసాను పూర్తిగా. అందుకని చెప్పేసి డ్రైగానే వేపించేసానండి రాగి పిండి కూడా. ఇంకా అట్లాగైతే కొద్దిగా పాలు వేసుకొని కొద్దిగా బెల్లం లిక్విడ్ వేసుకొని అయితే మంచిగా అయితే కలిపేసుకున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా ఎంత గట్టిగా అయితే అయిపోయింది, ఒక రాయిలాగా అనిపించింది అనమాట, అంత గట్టిగా అయ్యింది. అంటే అట్లాగా ఉంటేనే క్రాకర్స్ రాకుండా లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ ఇది పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు అండ్ వాళ్ళకి చాలా హెల్తీ కూడా ఉంటుందన్నమాట రాగిపిండి లడ్డు అనేది. సో నేను ముందు వీడియోలో అయితే రాగిపిండితో బూరెలు అయితే చేశాను కదా, సో చాలా ఇష్టంగా అయితే తిన్నారు. ఇంకా సరే ఇంకేదైనా మంచిగా చేద్దామని చెప్పేసి అయితే లడ్డూలు అయితే ఈరోజు చేశాను. అవి ఇంకా నిన్నటికి అయిపోయాయి అనమాట. ఇంకా సరేలా ఇంకా వాళ్ళు ఇష్టంగా తింటున్నారు కదా, అన్ని ఫ్లేవర్స్ వాళ్ళకి తగలాలి అని చెప్పేసి అయితే ఇట్లాగైతే ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదండి. కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఇట్లాగైతే లడ్డూలు అయితే చుట్టుకుంటున్నాను. సో నేను నూనె కానీ నెయ్యి కానీ ఏమీ అప్లై చేసుకోలేదు, కనీసం అసలు ఏం చేయట్లేదు అనమాట. మనం కలిపెట్టిన ముద్దలోనే మంచిగా అన్నీ కలుస్తాయి కదా, బెల్లము కొబ్బరి యాలకులు అన్నీ ఆ ఫ్లేవర్స్ అన్నీ అందులో కలుస్తాయి కాబట్టి తినేటప్పుడు వాళ్ళకి రాగి లడ్డు తిన్న ఫీలింగ్ బాగా అనిపించిద్ది అనమాట. అందుకని చెప్పేసి నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ అసలు యాడ్ చేయకుండా ఇట్లాగంతా బెల్లం వాటర్లోనే కలిసిపోయేటట్టు ఉండాలని చెప్పేసి అయితే ఇట్లా పాకంలోనే కొబ్బరి తురుము అంతా వేసేసుకున్నాను. అండ్ యాలకులు వేయడం వల్ల స్వీట్నెస్గా ఉండి తినేటప్పుడు లడ్డూల టేస్ట్ అనేది చాలా బాగుంది. నార్మల్గా అయితే రాగి పిండితో అంతగా ఏం తినలేరు, కానీ ఇట్లా చేసుకున్నామంటే సింపుల్ అండ్ స్వీట్గా చాలా బాగుంటాయి అన్నమాట లడ్డూలు అనేది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారండి. ఎప్పుడైనా ఒకసారి ఇలాగా పిల్లలకి ట్రై చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అండ్ ఇవి తినడం వల్ల పిల్లలు కూడా ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఈ రెసిపీ మనము ఈవినింగ్ టైం స్నాక్స్లో కూడా పెట్టొచ్చండి, అంత బాగుంటుందన్నమాట. ఫైనల్గా వీడియో అయితే ఇదండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye.